Praise the Lord. ఆజ్ఞలలో మొదటి ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. రెండవ ఆజ్ఞ, పైన ఆకాశమందు కానీ, కింద భూమి యందు కానీ, భూమి కింద ఉన్న నీరు యందు కానీ ఉన్న దేని రూపము కూడా నువ్వు ఉంచుకొనకూడదు, చేసుకొనకూడదు, దానికి నమస్కరించకూడదు, సాగిలపడకూడదు, పూజించకూడదు. మనలో చాలామంది ఏమనుకుంటామంటే, ఒక రాయి కానీ, ఒక రప్ప కానీ, ఒక చెట్టు కానీ, లేకపోతే వేరే ఏదైనా రూపాన్ని కానీ మనం పూజించకూడదు, ఎందుకంటే దేవుడు నిరాకారుడు గనుక మనం వీటిలో దేవుడిని చూడకూడదు. దేవుడు నిరాకారుడు గనుక, ఆత్మస్వరూపి కనుక మనం ఆత్మస్వరూపిని ప్రార్థించాలి అని అనుకుంటాం. అది ఖచ్చితంగా నిజం. కానీ ఇక్కడ దుష్టుడు చేసే పని ఏంటంటే, మనల్నే మోసం చేసే అంత బలవంతుడు దుష్టుడు. వాడు ఏం చేస్తాడంటే, ఒరేయ్ నువ్వు విగ్రహాన్ని చేయకూడదు, అది దేవుడు కాదు, ఈ చెట్టు దేవుడు కాదు, నువ్వు ఆత్మస్వరూపమైన దేవుడు మాత్రమే ప్రార్థించు అని చెప్తాడు. చక్కగా చెప్తాడు, మనం అదే చేస్తాం. కానీ ఇక్కడ మనం మోసపోతున్న విషయం ఏంటంటే, నీ జీవితంలో నీకిచ్చిన సమయంలో ఎవరి గురించి నువ్వు ఎక్కువ ఆలోచిస్తున్నావు, ఎవరి గురించి నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, ఎవరి గురించి నువ్వు ఎక్కువ ఆతృత పడుతున్నావు, ఎవరిని నువ్వు ఎక్కువ కావాలనుకుంటున్నావో అదే నీ జీవితంలో విగ్రహమై ఉన్న విషయం దుష్టుడు కప్పేస్తాడు. నిజం. దానియేలు రోజుకి ముమ్మార్లు ప్రార్థన చేసేవాడు, దేవుడి గురించి ఎంత ఆలోచించి ఉంటాడు. దావీదు రోజుకి 7 మార్లు ప్రార్థన చేసేవాడు, దేవుని ఎంత ఆరాధించి ఉంటాడు, దేవుడి వాక్యం బుర్రలో ఎంత ఉండి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఈ లోకంలో ఒక పురుషుడు కానీ స్త్రీ కానీ ప్రేమించుకుంటున్నప్పుడు వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రులతోటే ఉంటారు, రోజు అన్నం తింటారు, టిఫిన్ తింటారు, బయటికి వెళ్తారు, కాలేజీకి వెళ్తారు, స్కూల్కి వెళ్తారు, ఫ్రెండ్స్తో ఉంటారు. కానీ వాళ్ళ బుర్రలో 24 గంటలు వాళ్ళు ప్రేమించే వ్యక్తి మాత్రమే ఉంటాడు, లేకపోతే వ్యక్తి మాత్రమే ఉంటాడు. బాత్రూమ్కి వెళ్తారు, ఫోన్లో మాట్లాడుకుంటారు. బాత్రూమ్కి వెళ్తున్న బాత్రూమ్ మీద కాన్సన్ట్రేషన్ ఉండదు, ఆ ప్రేమించే వ్యక్తి మీదే కాన్సన్ట్రేషన్ ఉంటుంది. మూలకెళ్ళి మాట్లాడుకుంటారు, బయటికి వెళ్ళి మాట్లాడుకుంటారు. ఎక్కడికి వెళ్ళినా సరే అన్నం తింటున్నప్పుడు కానీ పడుకుంటున్నప్పుడు కానీ ఆ వ్యక్తి మీదే మైండ్ ఉంటుంది తప్ప ఇంకా ఎవరి మీద, ఇంట్లో ఉన్న తల్లిదండ్రుల మీద మైండ్ ఉండదు, ఇంట్లో ఉన్న అక్క చెల్లెల మీద మైండ్ ఉండదు, అన్న తమ్ముళ్ళ మీద మైండ్ ఉండదు, వాళ్ళు చేసే పని మీద కూడా ధ్యాస ఉండదు. ధ్యాస ఉండేది ఏంటంటే వాళ్ళు ప్రేమించే వ్యక్తి మీదే ధ్యాస ఉంటుంది. వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళని కలవాలి, వాళ్ళతో కలిసి బయటికి వెళ్ళాలి, ఏమన్నా వాళ్ళకి బహుమానం ఇవ్వాలి. 24 గంటలు వాళ్ళు ప్రేమించే వ్యక్తి మీదే ధ్యాస ఉంటుంది కానీ ఇంకెవ్వరి మీద ఎలా ధ్యాస ఉండదో. ఈ రోజు నిన్ను ప్రశ్నించుకో, నీకున్న సమయంలో నువ్వు ఎవరి గురించి ఆలోచిస్తున్నావు ఎక్కువ, ఎవరి గురించి ఆరాటపడుతున్నావు?
ఏమి కావాలనుకుంటున్నావు? అది ఏ రూపంలో ఉంది? ఒక మనిషి రూపమే కాదండి, నీ జీవితంలో నువ్వు దేని గురించి ఎక్కువ ఆలోచించినా నీ దేవుడి ప్లేస్లో నువ్వు ఆ విగ్రహాన్ని పెట్టేసావు అన్నట్టే. దుష్టుడు ఇలాగే మోసం చేస్తూ ఉంటాడు. ఆ రాయినే చూపిస్తాడు, ఆ చెట్టునే చూపిస్తాడు, వేరే రూపాన్నే చూపిస్తాడు. కానీ మనం ఏమి ఆలోచిస్తున్నాము, ఏమి మాట్లాడుతున్నాము, దేది కావాలనుకుంటున్నాము, దేని గురించి ఆతృత పడుతున్నామో దీన్ని కప్పేస్తాడు. మనకు చలేసినప్పుడు దుప్పటి కప్పుకుని ఎలా పడుకుంటామో అలాగా కప్పేస్తాడు దుష్టుడు. కప్పేసి మనల్ని చీట్ చేస్తూ ఉంటాడు. మనం మోసపోతూ ఉంటాం మన జీవితంలో. ఈరోజు పేపర్ తీసుకొని రాసుకుందాం మనం. రోజు నేను దేని గురించి ఆలోచిస్తున్నాను? అదొక వస్తువా, అదొక పనా, లేకపోతే ధనమా, లేకపోతే స్థలాలా? దేని గురించి ఆలోచిస్తున్నాను నేను? దేవుడికి ఎంత సమయం ఇస్తున్నాను? ఒక వ్యక్తితో నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పడం వేరు, ఇంకో వ్యక్తితో ప్రేమించినట్టు తిరుగుతుండడం వేరు. ఇప్పుడు ఒక వ్యక్తిని మనం ప్రేమించినప్పుడు ఆ వ్యక్తి గురించి ఆలోచించాలి, ఆ వ్యక్తితో పాటు తిరగాలి. ఒక వ్యక్తికి ప్రేమిస్తున్నానని చెప్పి వేరే వ్యక్తితో తిరిగితే దాని అర్థం ఏంటి? చెప్పిన వ్యక్తి మీద ప్రేమ ఎక్కువ లేదు, తిరుగుతున్న వ్యక్తి మీద ప్రేమ ఎక్కువ ఉంది అని అర్థం. అలాగే ఇప్పుడు నేను యేసుప్రభుని ప్రేమిస్తున్నాను, నేను దేవుడిని ప్రేమిస్తున్నాను, దేవుడే నా సర్వం అని నోటి మాటల కన్నా మన చేసే చేతలే మనకి సాక్ష్యాన్ని ఇస్తాయి అన్న విషయం మనం మర్చిపోకూడదు. దుష్టుడు మనల్ని మోసం చేస్తున్నాడు. దుష్టుడు దేవుడు అనేవాడిని మన బుర్రలో పెడుతున్నాడు. మనం చర్చికి వెళ్తాం, బైబిల్ చదువుకుంటాం, వర్షిప్లో పార్టిసిపేట్ చేస్తాం, మీటింగ్స్ ఉంటే వెళ్తాం, చర్చికి దశమ భాగాలు ఇస్తాం, చర్చికి ఫండ్స్ ఇస్తాం, అన్నీ చేస్తాం. కానీ రోజులో మనం గడిపే సమయం మాత్రం మనుషులకో, వస్తువులకో, ఏదన్నా వేరే వాటికో ఇచ్చేస్తూ ఉంటాం. దుష్టుడు మనల్ని ఇక్కడే మోసం చేస్తూ ఉంటాడు. తీర్పు దినం వచ్చినప్పుడు నన్ను ఎంత ప్రేమిస్తున్నావు నాన్న అంటే నేను ఎంత ప్రేమించిన దేవా అంటాం. అప్పుడు దేవుడు మనకి సినిమా చూపిస్తాడు. ఏం సినిమా? నువ్వు నన్ను ప్రేమించావా, ఇహలోకాన్ని ప్రేమించావా, ఒకసారి నువ్వే చూసుకో అంటాడు. అందులో మనం దేవుడి కోసం చేసిన అన్నీ పోగా మన హృదయంలో దేవుడి కన్నా లోకానికి ఎక్కువ సమయాన్ని ఇచ్చాం అన్న విషయం మనకి అప్పుడు తెలుస్తుంది. అప్పుడు తెలియకుండా ఇప్పుడే మేలుకొని నీ జీవితంలో నిజంగా దేవుడే ఉన్నాడా, లేకపోతే ఇహలోకంలో ఏవైనా విగ్రహంగా పెట్టేసుకున్నానా అని తెలుసుకోవడానికి ఒక పేపర్ తీసుకొని పేపర్ మీద రాసుకో. ఆలోచించుకుంటూ నేను దీని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నాను, దీని గురించి ఎక్కువ మాట్లాడుతున్నాను, ఇదే ఎక్కువ కావాలనుకుంటున్నాను, ఫలానా దాని గురించి ఆతృత పడుతున్నాను. అవన్నీ నీ జీవితంలో తీసి దేవుని దినము రాత్రి నా ధర్మశాస్త్రం అందు దినము రాత్రి ధ్యానించువాడు ధన్యుడు అన్నాడు దేవుడు. అలాగే దేవుడి గురించి ఆలోచించండి, దేవుడి గురించి మాట్లాడండి, దేవుని వాక్యం చదవండి. వెళ్ళిన ప్రతి ఒక్కరితో కూడా దేవుని గురించే ప్రకటించడం మొదలు పెట్టుకోండి. నేను నా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు, లేకపోతే ఎవరైనా సరే ప్రేమించినప్పుడు ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ప్రేమించే వ్యక్తుల గురించి చెప్తూ ఉంటారు. అరే ఈరోజు మేము కలుసుకున్నాంరా, అరే నిన్న మేము అక్కడ అలా మాట్లాడుకుంటారా, అరే నిన్న నాకు నా నేను ప్రేమించే వ్యక్తి నాకు గిఫ్ట్ ఇచ్చిందిరా, ఇలా చెప్పుకుంటూ ఉంటాం. ఎలా చెప్పుకుంటామో దేవుడి గురించి కూడా సాక్ష్యాలు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ప్రతి సాక్ష్యం పంచుకోవాలి, దేవుడి వాక్యం చదవాలి, దేవుడి గురించి ఆలోచించాలి. ఎవరైతే ఇవి చేయట్లేదో, ఎవరైతే వేటిని చేస్తున్నారో అదే వాళ్ళ జీవితంలో విగ్రహమై ఉందని ఇప్పుడు తెలుసుకొని సరిదిద్దుకొని మీ జీవితాన్ని, మీ సమయాన్ని, మీ సమస్తాన్ని దేవుడి చేతిలో పెట్టండి. ఆశీర్వదించబడండి, పరలోకాన్ని వారసులు కండి. God bless you. God bless your families.